ఏమంట అసలు పేరు వచ్చి పులిపాతలవి తండ్రి పేరు రాజయ్య దర్శక తండ్రి పేరు చంద్రయ్య ఇది ఒక గ్రామం గ్రాము బై క్లాస్ట్ వచ్చి తెలుగు థర్టీ ఎయిట్ ఇయర్స్ ఇతనికి మొదటి నుంచి కూడా కొంచెం ఆవారిన వాళ్ళు తెలుగు వాళ్ళ నాన్నగారు సింగరే నేను కూడా అయింది ఇతను ఏం పని చేయకుండా పతలాడటము మతారాష్ట్రపతి పతలాడటం దాంట్లో చెప్పినప్పుడు తీసుకొచ్చి వారే చూస్తారు తర్వాత డబ్బులు నష్టపోయినప్పుడు వారే అడిగితే ఓపెన్ చేస్తారని చెప్పి మళ్ళీ వచ్చి మళ్ళీ దొంగతనం చేస్తారు ఆయన టార్గెట్ ఏంటంటే సిక్స్టీ ఇయర్స్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో అవుట్స్కర్ట్స్లో ఎబోవ్ సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళని టార్గెట్ చేసుకుంటారు ఒక అఫెన్స్ చేసే రెండు రోజులు బండి వేసుకొని ఇక్కడి నుంచి అక్కడికి తిరుగుతాడు తిరిగి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో చూసుకొని ఆడతారు సాయంత్రం పూట రాత్రిపూట పోయి వాళ్ళ దగ్గర చైర్ను తీసుకోవడం స్నాచింగ్ చేయడం అనేది అతను వృత్తిగా పెట్టుకున్నాడు ఇట్లా మొత్తం మన దగ్గర ఐదు కేసులు ఒప్పుకున్నాడు అది మానుకొండూరు ఒకటి లాస్ట్ మార్చి నెల నుంచి ఇతన్ని దొంగతనం చేయడానికి అలవాటు పడ్డాడు ఒకటి మానకొండూరు తర్వాత ఒకటి జమ్మికుంట మిగతా మూడు గురి వీణమక మండలంలో ఇతను పెద్దవాళ్ళ దగ్గర నుంచి స్నాచింగ్స్ చేసుకొని ఇంచుమించి పద్నాలుగు తులాల బంగారాన్ని స్నాక్ చేయడం జరిగింది ఇది తీసుకెళ్ళిన తర్వాత ఇతను ఏం చేస్తారంటే సుల్తానాబాద్లో పెడతాడు ఆయన భార్యకి ఏం చెప్తాడు నాకు కుదో పెట్టిండు డబ్బులు ఇచ్చేది ఉన్నా అని చెప్పి ఆమె హెల్ప్ తీసుకొని వెళ్ళి అక్కడ కుదో పెడతాడు తర్వాత మళ్ళీ తీసుకొచ్చుకుంటాడు డబ్బులు ఇస్తారు అట్లా డబ్బులు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ పతలు ఆడటానికి పోతే డబ్బులు వస్తాయి వచ్చినప్పుడు వైఫ్కి ఇచ్చి అది ఇప్పించుకోమని చెప్తాడు అట్లా ఆమెకు అలవాటు అయిపోయింది అయిపోయి ముతూట్ ఫైనాన్స్లో పెట్టి తీసుకొచ్చింది ఒక రెండు క్వశ్చన్స్లో గోల్డ్ ఏమో మహారాష్ట్ర పోయి అమ్ముకొని సగం కరిగించుకొని సగం దగ్గర పెట్టుకున్నాడు ఈ రెండు కేసుల్లో కూడా సగం సగం కరిగించుకొని పెట్టుకుని మిగతాది ఇది ఇంకో ఇంటాక్ట్ ప్రాపర్టీ ముతుల పిల్ల కాపులో సుల్తానాబాద్లో ఉండిందండి ఇతను కేవలం జనసానకు అలవాటు పడి పని ఒళ్లొంగక నాందార్ సింగరేణిలో పనిచేసి అతనికి పిల్లల్ని పోషించడానికి శక్తి లేక ఇదొంగతనాలకు అలవాటుపడి పెద్దవాళ్ళని టార్గెట్ చేసుకొని అంగతనాలు స్టార్ట్ చేసి మా దీంట్లో భాగంగా వినవంక పోలీసులు మరియు మా సిఐ లక్ష్మీనారాయణ గారు తిరుపతి ఎస్ఐ గారు వారి బృందమైన హెడ్కాన్షర్ మోహన్ కుమర్ ప్రశాంత్ రమేష్ అండ్ మహేష్ వీళ్ళందరూ కూడా ఇమీడియట్గా వాళ్ళకున్న సోర్స్ టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ట్రేస్ అవుట్ చేసి ఈరోజు ఆయన ఎట్టస్తుందని చెప్పేసి టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా పట్టుకోవడం జరిగింది థ్యాంక్ యూ నాలుగు నెలలో మండలపల్లిలో పల్లెలు చేసింది తర్వాత చెల్లూరు ఆ తర్వాత దేశాయపల్లి ఆ తర్వాత అన్నారం మానకో మండలం ఆ తర్వాత కొత్తపల్లి జమ్మకుండా వల్ల మొత్తం ఐదు అఫెన్సెస్ చేశాడండి ఈ చేసిన తర్వాత పిన్ కార్డులో ముద్దు పిన్ కార్డులో సుల్తానాబాద్ పెట్టుకోవడం జరిగింది మొత్తం ఫోర్టీన్ టూ లాక్స్ గోల్డ్ పోయింది మాకు రికవరీ పదకొండు గ్రాముల ప్లస్ రికవరీ అయితే సగం అమ్ముకుని ఆయన బద్దలాల్లో పెట్టింది గుర్తుదం దగ్గర మహారాష్ట్ర పోయి కరిగిచ్చుకోవడం వల్ల మేము రికవరీ అయ్యి ప్రస్తుతానికి అయితే ఇది రికవరీ చేసుకుని ఇంకా ముద్దు ఫైనాన్స్లో ఒక చేయమని అది రికవరీ చేస్తాం బెట్ చేయడం జరిగింది